కామాక్షిని కన్విన్స్ చేసి గీత కాలేజ్కి వెళ్తుంది. అయితే కాలేజ్లో ఆల్రెడీ అక్షిత అక్షిత ఫ్రెండ్స్ ఉంటారనమాట. ఇలా హాయ్ అని చెప్పి పలకరిస్తుందనమాట గీత. ఇక అప్పుడు అక్షిత ఫ్రెండ్స్ అంటారు, ఏంటి ఏంటి గీత నువ్వు కాలేజ్కి వచ్చావు, అసలు ఏ మొహం పెట్టుకొని కాలేజ్కి వచ్చావు, నీ వల్లే రాము చనిపోయాడు, నువ్వు మామూలు లుక్స్ ఇవ్వలేదులే, నువ్వు వాడిని ప్రేమలో దింపావు, వాడేమో నువ్వు యాక్సెప్ట్ చేసావో లేదో ఇక వాడేమో చనిపోయాడు, అంతా నీ వల్లేగా, ఇప్పుడు ఇంకా ఎవరిని పొట్టన పెట్టుకుందామని కాలేజ్కి వచ్చావు, ఏ మొహం పెట్టుకొని వచ్చావు అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటే ఇక అక్షిత కూడా నవ్వుతూనే ఉంటుంది. ఇక గీత ఆ బాధ ఇక అదంతా మాటలు తట్టుకోలేక కాలేజ్ నుంచి వెళ్ళిపోదామని చెప్పి పరుగు పరుగున వెళ్తూ ఉంటే ఇక పల్లవి చేపట్టుకొని గీత చేపట్టుకొని ఆపుతుంది. ఇక మళ్ళీ అక్షిత వాళ్ళ దగ్గరికి తీసుకొస్తుంది. అసలు మీరు మనుషులేనా, గీత ఆల్రెడీ చాలా బాధపడుతుంది రాము చనిపోయాడని చెప్పి, గీత వల్లే రాము చనిపోయాడని చెప్పి అన్నవేంటి, అసలు రాము గురించి తెలీదా మీకు, ఎలాంటి మనిషి అనేది, గీత గురించి తెలీదా, ఎలా పడితే అలా అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడే వస్తాడనమాట చరణ్ కూడా. అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. ఇక గీత ఏమో ఎడవడం గమనిస్తాడు చరణ్. ఏ గీత ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి అంటుంది, వీళ్ళందరూ ఉన్నారే కాకుల్లా పొడుచుకొని తింటున్నారు, పిచ్చి పిచ్చి మాటలతోని గీతని ఏడిపిస్తున్నారు, ఎందుకు కాలేజ్కి వచ్చావు అన్నట్టుగా, నీ వల్లే రాము చనిపోయాడు అన్నట్టుగా పాపం గీత ఎంత బాధపడుతుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక చరణ్ అంటాడు, ఎందుకు అలా మాటలు అంటున్నారు, అసలు రాము ఎంత మంచివాడో మీకు తెలీదా, అసలు తను సూసైడ్ చేసుకొని చనిపోయాడంటే నాకేంటో ఏదో మిస్టరీ ఉంది అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు చరణ్. ఇక ఆ మాటకి ఇక టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట అక్షిత. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.